కేంద్రంలో ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తుందని ఎలక్షన్స్ ముందు కొందరు మాత్రమే ఊహించారు. అందరూ 400 సీట్లు వస్తాయి, బీజేపీకి ఎన్డీఏకు ఖచ్చితంగా 400 సీట్లు వస్తాయి అంటే అని వాళ్ళందరూ వాళ్ళు ప్రచారం చేస్తుంటే కొందరు అవును నిజంగానే రావచ్చు, మోడీ గాలి ఉంది కదా 400 సీట్లు రావచ్చు అని చాలామంది కాంగ్రెస్ వాళ్ళే ఆ గాలిలో ఆ చక్కర్లో పడిపోయారు. కానీ కొంతమంది నేతలు మాత్రమే కేంద్రంలో 400 సీట్లు రావు, ఖచ్చితంగా కేంద్రంలో ప్రాంతీయ పార్టీల అవసరం పడుతుంది, ప్రాంతీయ పార్టీలు మనం డిమాండ్ చేసే రోజు వస్తుంది, మనం డిమాండ్ చేస్తే వాళ్ళు తల ఒగ్గాల్సి వస్తుంది, వాళ్ళ మెడలు వంచి అవసరమైతే మన రాష్ట్రానికి వచ్చిన డిమాండ్ సాధించే రోజు వస్తుంది అని చాలా కొద్దిమంది చెప్పిండ్రు. దానిలో కేసీఆర్ ఒకరు. కేసీఆర్ ఎలక్షన్స్ ప్రచారంలో ఎక్కువసార్లు చెప్పిన అంశం ఇది, కేంద్రంలో ఏ ప్రభుత్వానికి సరైన మెజార్టీ రాదు, ఏ ప్రభుత్వం అయినా మళ్ళీ ప్రాంతీయ పార్టీల మీద డిపెండ్ కావాల్సి వస్తుంది, మాకు ఒక 10 సీట్లు ఇవ్వండి, తెలంగాణ గొంతు వినిపిస్తాం, తెలంగాణ బలం వినిపిస్తాం, తెలంగాణ తరఫున కొట్లాడతాం, ఇట్లాంటి అంశాలను కేసీఆర్ చాలాసార్లు ఆయన ప్రసంగంలో పెట్టిండు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా అదే జరుగుతుంది. కేంద్రంలో ఏం జరిగింది? బీజేపీకి 272 సీట్లు రాలేదు, మ్యాజిక్ ఫిగర్ దాటలేదు. దాంతో ఇటు చంద్రబాబు పైన అటు నితీష్ పైన ఇంకా చిన్న చిన్న పార్టీల కోసం ఫోన్లు చేస్తున్నారు బీజేపీ నేతలు. ఒకవేళ రేపు చంద్రబాబు హ్యాండ్ ఇచ్చినా నితీష్ హ్యాండ్ ఇచ్చినా ప్రభుత్వానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక్కొక్క ఎంపీ గెలిచిన పార్టీలకు, ఇద్దరిద్దరు ఎంపీలు గెలిచిన పార్టీలకు, చాలా తక్కువ మంది గెలిచిన పార్టీల మద్దతు తీసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈవెన్ ఇండియా టీం కూడా ఆ చిన్న చిన్న పార్టీల మద్దతు కోరింది ఆల్రెడీ, అయినా సరే మ్యాజిక్ ఫిగర్ దాటే అవకాశం లేకపోవడంతో వదిలేసింది. బీజేపీ అయితే చాలా ముందు జాగ్రత్తగా ఆ న్యూట్రల్గా ఉండే పార్టీల మద్దతు తీసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు చాలా డిమాండ్స్ కేంద్ర ప్రభుత్వం ముందు పెడుతున్నారు. మా రాష్ట్రానికి అది కావాలి, మా రాష్ట్రానికి ఇది కావాలి, ఇది చేస్తారా అది చేస్తారా, ఇట్లాంటి డిమాండ్స్ చాలా కేంద్ర ప్రభుత్వం ముందు పెడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం బీజేపీ వస్తుంది కాబట్టి, ఎన్డీఏ ఉంటుంది కాబట్టి మీరు మాకు ఆ డిమాండ్స్ నెరవేరిస్తేనే మేము మీకు సపోర్ట్ చేస్తాం, మేము ఎన్డీఏలో ఉంటామని డిమాండ్స్ తెర మీద తీసుకొస్తున్నారు. ఈవెన్ చంద్రబాబు కూడా ఇప్పుడు అవకాశం వచ్చింది.